వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. జై శ్రీరామ్. hanuman chalisa లో ఇవాళ మనం చివరి శ్లోకం చెప్పుకుంటున్నాము. తులసీదాస్ సదారి చేర క్రీజైనాథ్ హృదయ మహడేరా. తులసీదాస్ గారు మహానుభావులు అనమాట. ఆయన పుట్టుక కూడా కార్మజన్ముడు ఆయన తులసీదాస్ గారు. ఆయన ఎవరో కాదు, వాల్మీకి మహర్షి యొక్క అంశ తులసీదాస్ గారు. ఎందువల్లంటే తులసీదాస్ గారి యొక్క నాన్నగారి పేరు ఆత్మారాం, వారి తల్లి పేరు తులసీదేవి. సో ఈ దంపతులకు ఆయన పుట్టారనమాట. ఈయన 12 నెలల పాటు ఆ తులసీదేవి గారి గర్భంలో 12 నెలలు ఉండి పుట్టినటువంటి మహానుభావుడు ఆయన. అంటే రామచంద్రమూర్తి ఎలాగైతే కౌసల్య దగ్గర 12 నెలలు ఉన్నారో గర్భంలో, అదేవిధంగా తులసీదాస్ కూడా 12 నెలల పాటు ఆవిడ గర్భంలో ఉండి ఆయన ప్రశ్నించారనమాట. ఆయన పుట్టడంతో 5 సంవత్సరాలు బాలుల్లాగా పుట్టారు ఆయన. 33 దంతాలతోటి పుట్టారు ఆయన. ఆయన చూడంగానే ఆశ్చర్యపోతారనమాట. వెంటనే ఈ అబ్బాయి ఎవరో ఇలా పుట్టారు, ఇది అరిష్టం అని చెప్పేసి బెదిరిపోతారు ఆత్మారాం గారు. బెదిరిపోయి వాళ్ళ పనమ్మాయికి ఇచ్చేస్తారు, ఈ బాబుని తీసుకెళ్ళి మీ అత్తగారింట్లో వదిలేసేయి అని చెప్పేసి. ఎప్పుడైతే ఆయన సప్తమి రోజు పుట్టారు తులసీదాస్ గారు, ఎప్పుడైతే దశమి రోజు ఆయనను తీసుకుని వెళ్ళిపోతారో వాళ్ళ తల్లిగారు ప్రాణం కాలం చేస్తారనమాట. ఎప్పుడైతే తీసుకెళ్ళిపోయి పెడతారో ఆ పనమ్మాయి కూడా చూసి అలా అలా వెళ్ళిపోద్ది, ఈయన ఇలా మంచి జాతకుడు కాదు ఇలా పుట్టాడనేసి ఆయన గాల్లో వదిలేసి వెళ్ళిపోతారు వాళ్ళు కూడా కొన్నాళ్ళకి. ఇప్పుడు ఏం చేయాలో తెలియక సాక్షాత్తు ఆ పరమేశ్వరి, ఆ పార్వతీ పరమేశ్వరిలో ఆ అమ్మవారే వచ్చి ఆయనకి రోజు నైవేద్యం పెడుతూ ఉండేవారు అనమాట. అప్పుడు ఒక గురువుగారు చెప్పారు, హిమాలయ పర్వతాల్లో ఒక తపస్సు చేసిన గురువుగారు వచ్చి ఈయన సామాన్య బాలుడు కాదని చెప్పి ఆయనని అయోధ్య తీసుకెళ్ళి ఆయనకి ఒడుగు చేయిస్తారు, ధన్యోపదేశం చేయించి ఆయనకి వేదాలు అన్నీ కూడా పఠిస్తారని ఒక్కసారి ఈయన పట్టేస్తాడు మహానుభావుడు అనమాట. ఆ విధంగా ఆయన పెరుగుతూ ఆయన జీవితంలో లక్ష్యం ఏంటంటే రామచంద్రమూర్తిని చూడాలి అనేటువంటి యొక్క లక్ష్యంతో ఆయన జీవితం అంతా ఉంటూ ఉండగా ఆయనకి చిట్ట చివర anjaneyaswamy ద్వారా రామచంద్రమూర్తి యొక్క దర్శన భాగ్యం కలుగుద్ది అనమాట.
సో మన చివరి శ్లోకం తులసీదాస్ సదారి చేర క్రీజై నాథ హృదయ మహడేర. ఆయన ఏమంటారంటే anjaneyaswamy వారు నా హృదయంలో ఉంటే చాలు, అందరూ నా హృదయంలో ఉన్నట్టే అనేసి. ఎందువలంటే anjaneyaswamy ఎప్పుడైతే ఆయన హృదయంలో ఉంటారో, anjaneyaswamy హృదయంలో రాముడు, సీతమ్మ తల్లి, రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి ఉంటారు కాబట్టి సకల దేవతలు కూడా ఆయనలో ఉంటారు. కాబట్టి ఆ శక్తిని మనందరం కూడా పొందాలని ఈ జాతికి ఆయన రామచరిత మానస్ hanuman chalisa అనేటువంటికి అంకితం చేశారనమాట. పవన తనయ సంకట హరణ మంగళమూల తిరూప్ రామ లఖన సీతాసహిత హృదయ బసౌ సురభు అని పూజిస్తారనమాట ఆంజనేయ స్వామికి. పవన తనయ, ఆయన వాయుదేవుడి యొక్క కుమారుడు పవన తనయ, సంకటహరణ, సంకటాలు అన్నీ కూడా నశించం చేసేటువంటి వారు. పవన తనయ సంకటహరణ మంగళమూల తిరూపు. anjaneyaswamy ఎక్కడ ఆయన నామస్మరణ అక్కడ మంగళకరం అనమాట. మంగళమూల తిరూపు రామ లఖన సీతాసహిత హృదయ బసౌ సురభు. నీ యొక్క హృదయములందు రామచంద్రమూర్తి, సీతమ్మ తల్లి, లక్ష్మణస్వామి కొలువై ఉంటారు ఎల్ల వెలలా అని స్మరిస్తూ ఇవాళకి ఈ hanuman chalisa 40 రోజులు సంపూర్ణమైంది. విన్న మీ అందరికీ కూడా అత్యంత మంగళకరం అవ్వాలని ఈ అవకాశం నాకు అందించినటువంటి రామరాజ్ ఛానల్ వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా ఎన్నెన్నో తీసుకుని వస్తూ ఉండాలని, వాళ్ళకి ఎల్ల వెలలా కూడా ఆ దేవదేవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.